నమస్తే చిత్తూరు అందరికీ నమస్కారం. నగరి గిరి ప్రదక్షిణం కొండ చుట్టూ మహోత్సవం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శనివారం నాడు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మహోత్సవానికి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి
ఇరవై ఉత్సవ దేవతామూర్తులు భక్తులకు దర్శనమివ్వడం జరిగింది. తండోపతండాలుగా భక్తులు తరలివచ్చి ఉత్సవమూర్తులను దర్శించుకున్నారు. అన్ని ఉత్సవమూర్తులు మండపం వరసిద్ధి వినాయకుడి
సన్నిధి వద్ద చేరుకోవడానికి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయమైంది. ఇప్పుడు మనం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన దేవతామూర్తులను వీక్షిద్దాం.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రామేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
हे केशव हे माधव हे गोविन्दा, रक्ष रक्ष पाहि पाहि परमानन्दा।
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वक्रतुण्ड महाकाय सूर्यकोटि।
ఉల్లాకు సీర కట్టి ఉల్లోటి వచ్చనమ్మా.
ఇప్పటి వరకు ఈ గుడి ధర్మకర్తగా వ్యవహరిస్తున్న పాలేగర్ వంశస్థుల ఒకరైన ఒకరు జాతీయ రహదారి విస్తరణలో భాగంగా ఆలయాన్ని తొలగించిన వెనుక వైపు కాస్త జాగా ఉండటం వల్ల అక్కడ వినాయకుడు ఆలయాన్ని నిర్మిస్తామని, యథాప్రకారం ప్రతి సంవత్సరం కొండ చుట్టూ మహోత్సవం జరిగే అవకాశం ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది ఒక విధంగా నగరి ప్రాంత ప్రజలకు ఊరటనిచ్చే అంశం, కానీ పూర్వం నిర్మించిన మండపంను తిరిగి నిర్మించాలంటే జరిగే పని కాదని స్థానికులు చెబుతున్నారు.
చూద్దాం, వచ్చే సంవత్సరం కూడా కొండ చుట్టూ మహోత్సవం జరగాలని మనమందరం ఆ వినాయకుని ప్రార్థిద్దాం. శ్రీ కర్కంటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు దుర్గాప్రసాద్ కొండ చెట్టు గురించి.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు కొండ చుట్టూ నగరిలో విశేషంగా జరిగే పండగ ఇది. ఇది ఆ, ఈ గుడి వచ్చి వినాయకుడి గుడి నిండా విశేషం. పదిహేడు వందల సంవత్సరం ముందర కట్టింది, మూడు వందల సంవత్సరం అయిపోయింది ఇది కట్టి. అది కాబట్టి ఈ కొండ చుట్టూ నిండా విశేషంగా జరుగుతుంది ఇక్కడ. ఇది మనకు నిండా విశేషమైన ఒక జాతర మారి విశేషమైన జాతరలు ఇది. దీంట్లో ఇరవై ఒక్కటి దేవుడు ఇరవై ఒక్క గ్రామాల నుండి దేవుళ్ళు వస్తారు. అందరికీ ఆరతి ఇవ్వబడుతుంది. అందరూ దేవుడిని నమస్కారం చేసుకుంటారు. ఒకే తావులే ఈశ్వరుడు, నారాయణుడు, అమ్మవారు, వినాయకుడు, మురుగుడు అందరిని దర్శనం చేసే ఆ భాగ్యం దొరుకుతుంది. ఇదే కొండ చుట్టూ విశేషం. మీరందరూ.
ఈ కొండ చుట్టుకు వచ్చి దేవుడు ఆశీర్వాదం పొందాలని ప్రార్థన చేసుకున్నాము. అందరూ నమస్తే చిత్తూరు యూట్యూబ్ ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి.
నగరి సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ పోలీస్ శాఖ వారు అప్రమత్తంగా ఉండడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని నమస్తే చిత్తూరు యూట్యూబ్ ఛానల్ ప్రతినిధితో చెప్పడం జరిగింది.
మా చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి సార్ ఉత్తర్వుల మేరకు, నగిరి డిఎస్పీ గారు అబ్దుల్ అజీజ్ సార్ ఉత్తర్వుల మేరకు, నగిరి అర్బన్ సిఐ అయిన మల్లికార్జునరావు అయిన నేను మరియు కార్వేటి నగరం ఎస్ఐ, బాలసముద్రం ఎస్ఐ, నిండా ఎస్ఐతో మరియు మా సిబ్బందితో సుమారు ఒక యాభై మంది బందోబస్తు వేసుకొని ఈ కొండ చుట్టూ ప్రోగ్రాంకు బందోబస్తు వేసుకొని చేస్తున్నాము. ఈ కొండ చుట్టూ బందోబస్తు ప్రశాంతంగా జరుగుతున్నది. ప్రస్తుతం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఎటువంటి కానీ ఇన్సిడెంట్లు కానీ లేకుండా ప్రశాంతంగా జరుగుతున్నది. స్వామివారి విగ్రహాలు సుమారు ఒక పదహైదు దాకా వచ్చినాయి. అమ్మవారి విగ్రహాలు పదహైదు వచ్చినాయి. ఇంకా కొన్ని విగ్రహాలు వస్తున్నాయి. ఇంకా రెండు గంటలకు అలా క్లోజ్ కావచ్చు అనేది మా ఎక్స్పెక్టేషను. బందోబస్తు ప్రశాంతంగా జరుగుతున్నది.
గిరి ప్రదక్షిణం కొండ చుట్టూ మహోత్సవం పూర్తి వీడియోను ఈ రోజు రాత్రి మన నమస్తే చిత్తూరు యూట్యూబ్ ఛానల్లో తప్పక చూడండి.
మీ ప్రాంతం నుంచి మీకోసం. మరిన్ని సమాచారాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. ఇన్‌స్టాగ్రామ్లో మమ్మల్ని ఫాలో అవ్వండి.